భగవంతుడు ఇచ్చిన జీవితం ఎలా ఉన్నా జీవించడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని కష్టాలు వచ్చాయి, కన్నీళ్లు వచ్చాయి అని కన్నీళ్లు పెట్టుకొని జీవితం నుండి పారిపోవడానికి ప్రయత్నించకూడదు. చేసే ప్రతి పని, చేసే ప్రతి ప్రార్థన ఆ దైవం నిశ్శబ్దంగా గమనిస్తూనే ఉంటారు. ఆ సచిదానంద స్వరూపుడు అందరికీ ఉన్నాడు, అందరిలో ఉన్నాడు. మనం మంచిగా ఉంటే మనకు మంచి జరుగుతుంది. మంచివారి జీవితంలో ఏం జరిగినా అది మంచి కోసమే జరిపిస్తాడు, మంచి కోరే జరిపిస్తాడు అని గుర్తుంచుకోండి. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు. ఇవి రెండూ లేని జీవితం ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతే కానీ బతకలేము, కొన్ని గాయాలను గుర్తుంచుకుంటే కానీ ఎదగలేము. అలలకు అలసట ఉండదు, ఆశలకు హద్దు ఉండదు. ఇదే జీవిత పరమార్థం. ఇది తెలుసుకున్నవాడు జీవితంలో మంచి స్థాయికి వెళ్తారు. ఎవరైనా ఏమైనా చెబితే వెంటనే అదే జ్ఞానం అని నమ్మేయొద్దు. ఎందుకంటే జ్ఞానం కంటే అజ్ఞానం వేగంగా ప్రచారమవుతుంది. తెలిసి మసులుకోవాలి. మనుషులు చెప్పేవన్నీ అజ్ఞానపు మాటలే. తన జ్ఞానాన్ని తానే మానవ రూపంలో జన్మనిచ్చి తెలియచేశాడు భగవాన్. ఆయన మళ్ళీ జన్మించి తెలియచేస్తూనే ఉంటాడు. మీరు ఆయనని గుర్తించాలి అంతే. మనిషి తలకిందులుగా తపస్సు చేసినా తాను కూడబెట్టుకున్న ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడు. కానీ మనం పరులకు చేసిన సాయం పుణ్యం రూపంలో మన వెనకాలే వస్తుంది. అది మనిషి నిజమైన సంపద. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి మంచి పునాది కూడా అవుతుంది. నవ్వినా కన్నీళ్ళు వస్తాయి, ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి. కానీ నవ్వించిన వారు 4 రోజులు గుర్తుంటారు, ఏడిపించిన వారు జీవితాంతం గుర్తుంటారు. శరీరం పూర్తి ఆరోగ్యంగా, మనసు నిండా ఆనందంగా, ఈ రెండు ఉన్న వాళ్ళే ప్రపంచంలో అత్యంత అదృష్టవంతులు. మనకు జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పక వస్తుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో నీవు దేన్ని ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే మిత్రమా, నీవు ఉన్నంత వరకు నీతో ఉన్నవారి విలువ తెలుసుకొని జీవించటమే నీ జీవితానికి సార్థకం చేసుకోవటమే. కర్మ సిద్ధాంతం భగవంతుని నిర్ణయం. ఎట్టి లొసుగులు లేనిదే వీటిని సవరణ చేయడం ఉండదు. దీనిలో ఎవరికి ఎలాంటి మినహాయింపులు ఉండవు. బంధుప్రీతి, అశ్రితజన పక్షపాతం, లంచాలు, సిఫార్సులు ఏమీ ఉండవు. దీని ముందు అందరూ సమానులే. సాక్షాత్ శ్రీరామచంద్రుని తండ్రియే అయినప్పటికీ దశరథుడు పుత్ర వియోగంతో మరణించాడు.
శ్రీకృష్ణుడు తల్లిదండ్రులే అయినా దేవకీ వసుదేవులకు కారాగారం తప్పలేదు. ఇటువంటి స్థిరమైన శాసనం కర్మ సిద్ధాంతం. ఈ కర్మ సిద్ధాంతం అనేది చేసిన కర్మల మీద ఆధారపడి ఉంటుంది. మనం కష్టాలలో కుంగిపోకుండా, సుఖాలలో పొంగిపోకుండా సంయమనం పాటించడం చాలా మంచిది. కష్టాలు వచ్చినప్పుడు కలవరపడితే మన మానసిక శక్తులు నశించిపోతాయి. సమస్యల నుంచి బయటపడే మార్గాన్ని చూపలేవు, మరింత లోతును పడేస్తాయి. అదే మనం దిగాలు పడకుండా దిటవుగా నిలబడితే కష్టాలను తొలగించుకునే మార్గాలు కనిపిస్తాయి. అలాంటి మార్గాన్వేషణలో మనిషి తన ఉపాయ కుశలతలను ప్రదర్శించాలి అంటాడు. మనమంతా గుడ్డివాళ్ళమే. అజ్ఞానం అనే అంధకారంలో పడి గుడ్డివాళ్ళం మాదిరిగా కొట్టుకుంటున్నాం. ఏం జరిగింది, ఏం జరుగుతోంది, మనం ఇలా ఎందుకు ఉన్నాం, మనకు మనమే ప్రశ్నించుకోవాలి. అప్పుడే మనకు మంచి బోధన కలుగుతుంది. జీవితంలో పరిచయాలు అనేవి చాలా అవసరమవుతాయని చెబుతూ ఉంటారు కదా. సంబంధ బాంధవ్యాలు ఏర్పడుతూ ఉంటాయి, వ్యాపారాలు నడుపుతూ ఉంటారు. కానీ అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటి అంటే వ్యవహారం. ఇప్పుడు ఈ విషయంలో ఆలోచించండి. మీ జీవితంలో ఎవరు మిమ్మల్ని కలుస్తారో అది నిర్ణయించేది సమయం. మీరు మీ జీవితంలో ఎవరిని కలవాలి అనుకుంటున్నారో అది నిర్ణయించేది మీ హృదయం. కానీ మీరు ఎవరినైతే కలిశారో వారి హృదయంలో ఎప్పటి వరకు ఉండాలి అని నిశ్చయించేది మాత్రం మీ నడవడిక. మీ నడవడిక సరిగ్గా ఉంటే అంతా మంచే జరుగుతుంది, అందరూ నీ వాళ్ళే అవుతారు. నీకు ఎప్పుడైనా కష్టాలు వచ్చినా, నీకు ఇష్టం లేని సంఘటనలు జరిగినా ఇదంతా నీ మనసుకు శిక్షణ ఇవ్వటానికే. శరీరం మరణించిన తరువాత ఏదైతే నీతో వస్తుందో దానిని పవిత్రం చేయటానికి, దానిని పద్ధతిలో పెట్టడానికి భగవంతుడు చేసే సంకల్పమే కానీ నీ మీద ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు. బంగారాన్ని మంటల్లో వేసి ఎలా పవిత్రం చేస్తారో అలా నిన్ను ఇంకా ఎక్కువ పవిత్రం చేయటానికే భగవంతుడు నీకు కష్టాలు అనే చిన్న చిన్న విషయాలు చేస్తూ ఉంటాడు. జీవితంలో అతి ప్రమాదకరమైనది దుఃఖం, దాన్ని దిగమింగడం నేర్చుకోండి. అతి భయంకరమైనది నిరాశ, దాన్ని అసలు పట్టించుకోకండి. అతి నీచమైనది అసూయ, దాన్ని ఏమాత్రం లక్ష్య పెట్టుకోండి. వీటికి దూరంగా ఉంటే మీ జీవితం సుఖమయమే. సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పుతాయి. గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమి నేర్పుతుంది. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలు మోసం నేర్పుతుంది. అందుకే అంటారేమో, ఏది జరిగినా మన మంచికే అని.
ప్రతి వాడిని మోహం ఆవహించి ఉంటుంది. ఈ మోహం ఒక ఊబి లాంటిది. ఈ మోహం నుండి బయటపడిన వాడే ఈ లోకంలో ఉండే సుఖాలు దుఃఖాలకు సంబంధించిన బంధనములు, అలాగే పరలోకంలో లభించే సుఖముల యొక్క బంధనములు, వీటి నుండి విడిపెడతాడు. అప్పుడే మనిషికి వైరాగ్యం కూడా వస్తుంది. నీ ఇష్టానుసారం అన్నీ జరగాలి అని అనుకున్నంతకాలం నీకు శాంతి ఉండదు. నువ్వు ఎప్పుడైతే భగవంతుని ఇచ్ఛానుసారమై అన్నీ జరుగుతున్నాయి, నేను నిమిత్తమాత్రుడినే అనే భావనతో కర్తవ్యాలను నిర్వహిస్తావో అప్పుడు మాత్రమే నిజమైన సంతృప్తి, శాంతి నీకు లభిస్తాయి. బురదలో ఉన్నప్పటికీ కలువ పవిత్రమైనదే. తేనెటీగ విషం నిండి ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కల్లో పెరిగిన తులసి దైవ స్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరిని ఎప్పుడు అంచనా వేయకూడదు మిత్రమా. పరిస్థితులు అంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం. అదే ఆచరణ చేస్తేనే నువ్వేంటో నీకు తెలుస్తుంది. జీవితంలో ప్రతిసారి అవకాశం రాదు. వచ్చిన అవకాశాన్ని నీ దగ్గరే ఉండిపోదు. దొరికిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి, లేదా అవకాశాలను సృష్టించుకోవాలి. లేకపోతే జీవితంలో ఎదురుచూపు తప్ప ముందడుగు ఉండదు. ఎందుకంటే ఇక్కడెవ్వరు మన కోసం దారి వేయరు. మనమే ఒక్కొక్క అడుగు వేసుకుంటూ దారులు పేర్చుకోవాలి. మన కోసం మనం మాత్రమే దారిని ఏర్పరచుకోగలం. ఇవ్వడంపై మాత్రమే దృష్టి ఉంచితే ఆనందం. జీవితంలో ఎంతోమందికి ఎన్నో పంచుతూ ఉంటాం. అలా పంచడం అన్నది చేస్తున్నప్పుడు మన లోపల ఆనందం ఉప్పొంగి వస్తూనే ఉంటుంది. మన దగ్గర ఉన్నది ఏదైనా పంచడంలో ఉన్న ఆనందం ఇంకా దేనిలోనూ ఉండదు. కానీ ఆ ఆనందం కలకాలం ఉండాలనుకుంటే మనం ఇవ్వడం పైన దృష్టి ఉంచాలి. అలా కాకుండా మనకు రావడంపై దృష్టి పెట్టామే అనుకో, మనం ఇచ్చినది అస్సలు ఇచ్చినట్టే కాదు. ఒకవైపు నుండి ఇచ్చి మరోవైపు నుండి ఏదో ఒక రూపంలో ఇచ్చినది మనకు తిరిగి రావాలి అనుకుంటే అది వ్యాపారం అవుతుంది. ఏదైనా దానికి అదే వస్తే తీర్చుకోవచ్చు కాక, కానీ తీసుకోవడం పైనే దృష్టి పెట్టడం బాధకు కూడా దారితీస్తుంది అని గుర్తుంచుకోవాలి. కాబట్టి ఆనందం పంచుకుంటూ పోవాలి. కర్మఫలం మీద ఆసక్తి కానీ కోరిక కానీ లేకుండా, నేను అనే కర్తవ్య భావన ఎంత మాత్రము లేకుండా కర్మలు చేస్తూ ఉంటే కర్మతో బంధం ఏర్పడదు. కర్మతో బంధం ఏర్పడకపోతే కర్మ ఫలితాలై పాప పుణ్యాలు ఏవి మనల్ని అంటుకోవు. నీటిలో పుట్టి నీటిలోనే పెరిగి నీటిలోనే నశించిపోయే తామరాకును ఆ నీరు ఏమాత్రం తడపలేనట్టు ఈ భౌతిక ప్రపంచంలో పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే నివసిస్తూ కూడా జ్ఞాని అయిన వాడు తాను ఆచరించే నిష్కామ కర్మాచరణ విధానం ద్వారా పాపపుణ్యాలు మొదలైన ద్వంద్వాల నుండి విముక్తుడై బంధరహితమై జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఏ భక్తులైతే సమస్త ప్రాణుల పట్ల ద్వేషభావం లేకుండా మైత్రితో స్నేహపూరితంగా కారుణ్యముతో ఉంటారో వారు నాకు చాలా ఇష్టమైన వారు. వారు ఆస్తి ధనంపై మమకారం ఆసక్తి రహితంగా ఉంటారు మరియు అహంకారం లేకుండా సుఖ దుఃఖాలు రెండిటి యందు ఒకేలా ఉంటారు. సర్వదా క్షమించే మనసుతో ఉంటారు. వారు ఎల్లప్పుడూ తృప్తితో భగవంతునితో ఏకమై ఆత్మ నిగ్రహంతో దృఢ సంకల్పంతో మనోబుద్ధితో స్మరిస్తారు. జ్ఞానం కలిగిన వారు తమ స్వార్థం కోసం కర్మలు చేయరు. కేవలం సమాజ శ్రేయస్సు కొరకు మాత్రమే కర్మలు చేస్తారు. దానికి ఏ ఫలాన్ని కోరుకోరు. ఈ ప్రపంచమంతా భగవంతుని స్వరూపం నుండి భావించి ఎవరైతే కర్మలు చేస్తారో అదే జ్ఞానం. కాబట్టి ఆచరించేది జ్ఞానయోగమైనా కర్మయోగమైనా అది పరిపక్వత చెందాలి. అప్పుడే కర్మలు చేసినా చేయనట్టే. అది కర్మ సన్యాసనము అంటే కర్మలను పక్కన పెట్టడం. రెండిటి ఫలితం ఒక్కటే. స్వార్థం లేకుండా పరమార్థం కొరకు పాటుపడటం. అలా కాకుండా ఇవి రెండు వేరు వేరని వారికి ఏ యోగం కూడా పరిపక్వత చెందలేదు అని అర్థం. విన్నారు కదా అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.